సార్ నమస్తే అండి. నేను ఎలగం సత్యనారాయణని. మీరు రైతులకి ఒక యాభై గ్రాములంత డెమో గట్ల ఇచ్చినట్లయితే గ్రామంలో ఒక ఇద్దరు ముగ్గురు రైతులకి దాని మీద కొంత అవగాహన వస్తుంది రైతులకి. ఇంకోటి ఏంటంటే ఈ APSA eighty అనేది ఈ ఆకులకి స్ప్రెడ్ అవుతుంది, గమ్ము లెక్క పట్టుకుంటుంది, మంచిగా పనిచేస్తుంది. మనం ఆటోమేటిక్గా గమ్ము వేరే రకంగా కొనుక్కొచ్చుకుంటున్నాం కాబట్టి అదేందో మనం ఈ APSA eighty వాడినట్టయితే ఇటు గమ్ము లెక్క పనిచేస్తుంది, అటు మనకి మందు కూడా మెడిసిన్ కూడా మంచిగా పనిచేస్తుంది. అది అర్థమవుతుంది. మీరు మాత్రం ఈ యాభై గ్రాములు మాత్రం డెమో మాత్రం రైతులకు ఇవ్వాల్సిందిగా నా యొక్క విన్నపం. నేను పోయిన సంవత్సరం నుంచి వాడుతున్నా. ఒక లీటర్ వచ్చేసి పన్నెండు వందల ఇరవై నాలుగు రూపాయలు. ఈ సంవత్సరం కూడా లీటర్ తీసుకున్నా. రైతులు ఒక అర లీటర్ కానీ పావు లీటర్ కానీ తీసుకొని వాడి చూడండి, ప్రయోజనం అయితే మంచిగా ఉంది. ఇదంతా రైతులైతే గమనించ గమనించాల్సిన అయితే విషయం.